హలో అండి, welcome back to channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీ అయిన కోవా బొబ్బట్లని ప్రిపేర్ చేసుకోబోతున్నాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏ శుభకార్యాలకైనా ఇలా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఈ టేస్టీ కోవా బొబ్బట్లని ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి హాఫ్ కప్ మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. మైదా పిండి వేస్తేనే బాగుంటుందండి. దీని ప్లేస్లో గోధుమ పిండి వేస్తే అంత టేస్టీగా ఉండదు. సో మైదా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపుని కూడా వేసుకోవాలి. ఒక చిటికెడు వేయండి, పసుపు సరిపోతుంది. కలర్ఫుల్గా కనపడడం కోసం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పైన లేయర్ కూడా కాస్త స్వీట్గా ఉండడం కోసం ఇక్కడ రెండు స్పూన్ల షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత నీళ్ళని చూసుకొని యాడ్ చేసుకొని దీన్ని మనము స్టిక్కీగా మిక్స్ చేసుకోవాలి. అంటే చపాతి పిండిలాగా గట్టిగా కాకుండా చేతికి కాస్త టచ్ అయ్యేటట్టుగా స్టిక్కీగా ఈ పిండిని మనం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుందండి. ఇక్కడ మనం పిండిని కంప్లీట్గా నూనెలో వేసుకొని బాగా మిక్స్ చేసి నానబెడుతున్నాం అన్నమాట. సో ఈ విధంగా చూడండి, పిండిని ఒకసారి నూనెలోకి బాగా కలిసే విధంగా బాగా సాఫ్ట్గా ప్రెస్ చేస్తూ ఒక ఐదు నిమిషాల పాటు మర్దన అలాగా చేస్తూ ఆయిల్ని ఈ పిండిలో వేసి బాగా మిక్స్ చేయండి. మీరు ఎంత బాగా మిక్స్ చేస్తారో మనం ఈ పిండిని ఏ విధంగా అయితే ప్రెస్ చేస్తే ఆ విధంగా మనకి ఇది సపోర్ట్ చేస్తుంది. అందుకని ఒక ఫైవ్ మినిట్స్ పాటు దీన్ని బాగా ఆయిల్లో వేసి ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఈ విధంగా ఐదు నిమిషాల పాటు ప్రెస్ చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసుకొని ఒక గంట పాటైనా నానబెట్టుకోవాలి. ఆయిల్లో ఈ పిండిని మనం నానబెట్టాలి. ఇలా ఒక గంట పాటు నానబెట్టేసి పక్కనుంచేసేయండి. ఇది నానే లోపల మనం కోవాని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కోవాని ప్రిపేర్ చేసుకునే దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని లైట్ హీట్గా ఉన్నప్పుడే ఇందులోకి వన్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. నెయ్యిని వేసుకొని నెయ్యి కాస్త మెల్ట్ అయిన తర్వాత ఇక్కడ మనం పచ్చి కోవాని, అన్స్వీటెడ్ కోవాని టూ హండ్రెడ్ గ్రామ్స్ ఇందులోకి యాడ్ చేస్తున్నామండి. నేను ఇక్కడ ఇన్స్టెంట్గా కోవాని తీసుకుంటున్నాను కదా, మీకు ఈ విధంగా ఇష్టం లేకపోతే పాలతో అయినా కోవాని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వన్ అవర్ అయితే టైం తీసుకుంటుంది. సో అది కూడా ఎలా చేయాలనేది మన ఛానల్ చాలా వీడియోస్లో నేను ప్రిపేర్ చేసి చూపించాను. కావాలంటే లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇలా నేను ఇన్స్టెంట్గా కోవాని తీసేసుకున్నాను. త్వరగా మనకి ప్రాసెస్ అనేది అయిపోతుంది కాబట్టి. ఇప్పుడు కోవాని మనం హీట్లో కాస్త అటు ఇటు మిక్స్ చేసినట్లయితే లూజ్ అయిపోతుందండి. సో మనం ఏంటంటే ఇది స్వీట్ ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఫ్రిడ్జ్లో ఉంచకుండా రూమ్ టెంపరేచర్లో ఉంచి మనం కోవా ప్రిపేర్ చేస్తే త్వరగా అయిపోతుంది. సో ఇప్పుడు ఇందులోకి నేను కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా కండెన్స్డ్ మిల్క్ని యాడ్ చేసుకోండి. ఒకవేళ మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేదనుకోండి, షుగర్ని ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ పౌడర్ చేసి ఇందులోకి యాడ్ చేయండి, బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే లోపల ఉన్న గింజల్ని వరకు ఇందులోకి వేసేసాను. వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేయాలి. కోవా చూసారు కదా, ఈ విధంగా లూజ్ అయిపోతుంది. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా మిక్స్ చేయండి. మనకి ఈ కోవా రెడీ అయ్యేదానికి పది నిమిషాల టైం కూడా పట్టదండి. సెవెన్ మినిట్స్లో మనకి కోవా అనేది రెడీ అయిపోతుంది. ఈ విధంగా కంటిన్యూషన్గా మనం మిక్స్ చేసుకోవాలి. కోవాని మనం మిక్స్ చేయకుండా వదిలేసినట్లయితే అడుగనేది కోవా పట్టేసి మాడినట్లు అయిపోతుంది. కాబట్టి ఈ విధంగా కంటిన్యూషన్గా మిక్స్ చేసుకోండి. సో చూసారు కదా, ప్యాన్ లీవ్ చేస్తుంది కోవా. ఈ విధంగా సపరేట్ అయిపోవాలి. మనం ఏ విధంగా కోవాని ఏ సైడ్ తిప్పితే ఆ సైడ్ వచ్చేటట్టుగా ఈ విధంగా రెడీ అయిపోవాలన్నమాట. సో మనకి కోవా అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో నుంచి తీసేసి ఇప్పుడు వేరే ప్లేట్లోకి ఈ కోవాని ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇదిగోండి, ఈ విధంగా వెంటనే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకొని దీన్ని మనం కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. మీకు చల్లారబెట్టుకునే టైం లేదనుకోండి, ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాలు కనుక ఉంచినట్లయితే తొందరగా సెట్ అయిపోతుంది. అప్పుడు మనం కోవాని తీసుకొని మనకు నచ్చిన సైజెస్లో బాల్స్ లాగా ప్రిపేర్ చేసి రెడీగా ఉంచుకోవచ్చు. ఇప్పుడు పిండి చూడండి రెడీగా ఉంది కదా, పిండి కూడా చక్కగా నానిపోయింది. ఇప్పుడు మనం బొబ్బట్లని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బటర్ పేపర్ తీసుకొని దీనిపైన పిండిని ఈ విధంగా పల్చగా స్ప్రెడ్ చేసేసేయండి. ఇప్పుడు మధ్యలో కోవా ముద్దని ఈ విధంగా పెట్టేసి చుట్టూ పిండితో ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమైనా పిండి ఉంటే ఈ విధంగా తీసేసుకొని మళ్ళీ బాల్ లాగా చేసుకొని ఈ విధంగా ఫ్లాట్గా ఒత్తుకొని మనం బొబ్బట్లలాగా వేళ్లతో ప్రెస్ చేస్తూ ఈ విధంగా రౌండ్గా మనం ఏ సైజ్ అయితే ప్రిపేర్ చేసుకున్నామో ఆ సైజ్ బొబ్బట్లలాగా ఈ విధంగా ఒత్తుకోవాలండి. మరీ పల్చగా కాదు అని మరీ మందంగా కాదు, మీడియంగా బొబ్బట్లని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బొబ్బట్లని ప్రిపేర్ చేసేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇక్కడ కోవా బొబ్బట్లకు మాత్రము ప్యాన్ అప్పటికప్పుడు హీట్ చేసుకొని కోవా బొబ్బట్లు అనేవి వేసుకోవాలండి. మీరు ఇక్కడ బొబ్బట్లు కంప్లీట్గా చేసిన తర్వాతే ఇక్కడ మీరు ప్యాన్ ఆన్ చేసుకొని ఒక్కొక్క బొబ్బట్లని కాలవాలి. సో ఇక్కడ ఏంటంటే మీరు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్క బొబ్బట్లు కాలుస్తూ ఉంటే ఇది కోవా కాబట్టి త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది, టేస్ట్ అనేది అంత బాగుండదు. సో మీకు టేస్ట్ రావాలంటే నేను ఒక్కొక్క బొబ్బట్టు ప్రిపేర్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మళ్ళీ ఆ బొబ్బట్టు వేస్తున్నప్పుడు నేను మళ్ళీ ప్యాన్ ఆన్ చేసుకొని ఈ బొబ్బట్లు అనేది కాల్చాను అనమాట. అప్పుడే ఈ బొబ్బట్ల టేస్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ టిప్ ఒక్కటి మర్చిపోకుండా ట్రై చేయండి. ఓన్లీ కోవా బొబ్బట్లకు మాత్రమే ఇలా అన్నమాట.
సో ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా నెయ్యిని ప్యాన్ మొత్తము ఈ విధంగా అప్లై చేసేసుకోవాలి. నెయ్యితో బొబ్బట్లు అనేవి చాలా చాలా బాగుంటాయి. ఈ విధంగా నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న బొబ్బట్టుని దీనిపైన వేసుకోవాలి. ఈ విధంగా బటర్ పేపర్తోనే వేసేసి స్లోగా ఈ విధంగా అని అన్నట్లయితే మనకి ఈజీగా బొబ్బట్టు అనేది వచ్చేస్తుందండి. ఈ విధంగా పేపర్ తీసేసి రెండు వైపులా ఈ విధంగా కాలవాలి. చూసారు కదా, ఒక్క నిమిషంలోనే ఏ విధంగా అయిపోయిందో. సో ఈ విధంగా రెండు వైపులా చక్కగా కాల్చి తీసేసుకోవడమే. మీకు ఎక్కువ టైం కూడా పట్టదండి కోవా బొబ్బట్లకి. ఈ విధంగా పొంగినట్లుగా రావాలండి. ఈ విధంగా చక్కగా పైకి పొంగుతూ రెండు వైపులా చక్కగా కాల్చి తీసేసుకోవడమే. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా పొంగుతూ వస్తుంది కదా. ఇప్పుడు దీన్ని తీసుకొని ఏదన్నా హాట్ ప్యాక్లోకి వేసేసుకోండి. సో బొబ్బట్టు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకొకటి ప్రిపేర్ చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బొబ్బట్టు అనేది నేను ఈ విధంగా కాలుస్తున్నానండి. ఇదిగోండి, నెయ్యి వేసి రెండు వైపులా ఈ విధంగా తిప్పి కాలుస్తున్నాను. సో చూసారు కదా, ఈ విధంగా చక్కగా రెండు వైపులా కాలవండి. ఇలా పొంగుతూ చక్కగా రావాలి. మీరు అనుకోవచ్చు ఇలా ప్రతి ఒక్క బొబ్బట్టుకి ఇలా ప్యాన్ ఆన్ చేసుకొని చేస్తే టైం అనేది ఎక్కువ టేకెన్ కదా అని. అంతేం అనిపించదండి. ఇక్కడ మీరు బొబ్బట్టు ప్రిపేర్ చేసి జస్ట్ మీరు లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసినా కూడా బొబ్బట్లు అనేవి చక్కగా పొంగుతూ ఉంటాయి. చాలా ఈజీ అయిపోతుంది. లేదా మీరు కంటిన్యూషన్గా చేయాలనుకోండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బొబ్బట్లని మీరు కాల్చినట్లయితే టేస్ట్ అనేది బాగుంటుంది. సో చూసారు కదా, ఎంతో సాఫ్ట్గా పొంగుతూ చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. నేనైతే తక్కువ స్వీట్నెస్తో ప్రిపేర్ చేసుకున్నాను, వెగుటు లేకుండా. సో బొబ్బట్లు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ వేడివేడి బొబ్బట్ల పైన కాస్త నెయ్యిని ఈ విధంగా వేసి సర్వ్ చేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అండ్ లేయర్ చూడండి ఎంత పల్చగా, లోపల కూడా అంత పల్చగా ఉంది పిండి, మరీ లావుగా మందంగా కాకుండా. చూసారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా వచ్చాయి. మీకు తుంచి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయనేది మీరే చూద్దురు. ఇదిగోండి చూసారు కదా, లోపల స్టఫింగ్ కూడా పల్చగా, పైన లేయర్ కూడా చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయే విధంగా ఉన్నాయన్నమాట, అంత టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయని నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.